నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
కొప్పుల గ్రామంలో బొడ్రాయి పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే జీఎస్ఆర్. శాయంపేట మండలం పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో మూడు రోజుల నుండి పండుగ వాతావరణంలో శ్రీలక్ష్మి, భూలక్ష్మి సమేత సీతాలాంబ(బొడ్రాయి) మరియు శ్రీ పోచమ్మ తల్లి విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. కాగా, ఈ సోమవారం మధ్యాహ్నం జరిగిన ప్రతిష్టాపన మహోత్సవంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకు అర్చకులు, గ్రామస్తులు, ఆలయ కమిటీ నిర్వాహకులు, కాంగ్రెస్ నేతలు డప్పు చప్పులు, పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీలక్ష్మి, భూలక్ష్మి సమేత సీతాలాంబ(బొడ్రాయి) మరియు శ్రీ పోచమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. కొప్పుల గ్రామ ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో Parakala A C P, Shampet C I, Shampet S I, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోచమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి ప్రతిష్టా కార్యక్రమము సందర్భంగా కొప్పుల గ్రామస్తులకు, అదేవిధంగా కొప్పుల గ్రామానికి చెందినటువంటి బంధుమిత్రులకి, అదేవిధంగా నిర్వాహక కమిటీకి, దీన్ని ప్రతిష్ఠ చేసినటువంటి పూజారులకి, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతిష్ఠ సందర్భంగా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రేణుక ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి ఆశీస్సులు కొప్పుల గ్రామంపై ఆశీస్సులు ఉండాలని, అదే విధంగా ఈ శాయంపేట మండలం ఈ ప్రాంతంలో నివసించే ప్రతి కుటుంబంపై అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గుడి కట్టుడు ఒకెత్తు, ప్రతిష్ఠ చేయడం ఒక భాగం, దాని నిర్వహి నిర్వహణ కొనసాగించే ఇది భవిష్యత్తులో ఒక భాగం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రేణుక ఎల్లమ్మ తల్లి గాని, పోచమ్మ తల్లి గాని, పెద్దమ్మ తల్లి గాని, ఇంకో అమ్మవారు గాని, ఇంకో అమ్మవారు గాని తల్లి ఒక్కతే. ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలంటే ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలకు చెప్తున్నాం, మా అన్నలకు తొందరపడ్డా మీరు పొద్దున్నే లేచి ఏ రకంగానైతే స్నానం చేస్తామో ఆ స్నానం చేసుకొని మరి బ్రేక్ఫాస్ట్ కానీ టిఫిన్ కానీ భోజనము వంట చేసుకుంటామో మనం కూడా అమ్మవార్లను స్నానం చేయించి నిత్యము వారానికి ఒక రోజైనా మీరు అలవాటు పడే విధంగా మీరు స్నానం చేయించి మీరు వండుకున్నటువంటి వంట మీరు భోజనము ఆ అమ్మవారికి పెట్టి మీరు భోజనము తినవలసిందిగా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ప్రాణ ప్రతిష్ఠ చేశాం, ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ చేశాం. మనకి ఈ రోజు ఒక్కరోజు అన్నం తినపోతేనే ఈ రోజు పోతంత అన్నం తినలేదు, ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నా అని ఇంటికి వచ్చి ఎగురుతా అంటాడు. కనుక ఈ రోజు అమ్మవారి ఆకలితో ఉంటే మనకి ఇబ్బంది జరుగుతుంది.
భజంత్రీలు భజంత్రీలు సమ్రాజంజ విరాజంజ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాముఖే సర్వమేవ తేనాప్నోతి.
సర్వం
రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్ర దిగ్విజేతా సిద్ధిరస్తు.
భవంతు శ్రీమంతో మహాంతో రాజకీయ లింగేషు జనగణ సమర్థ
తథాస్తు. Okay okay.
అర్చన ప్రా.
అప్రాయచ్చ ఇమం బలం భక్ష్యా భవ అనేన బలిప్రదానేన కుబేర ప్రియ సమర్పకోడి.
పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసి పారయామసి. అయం భువస్తస్య ప్రాణ.
యావతైర్వై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. ఇంకో వైపు ఏవ తేనాప్నోతి సర్వం జయతి. అంతా కూడా గట్టిగా ఓమని చెప్పాలి. దేవతలందరికీ కూడా సంప్రోక్షణ చేసి అభిషేకం చేసి ప్రధానమైనటువంటి దేవతావాహనం ఏదైతే సీతారామ అమ్మవారు, శ్రీలక్ష్మి భూలక్ష్మి పార్వతి మాతలకి, పోచమ్మ దేవికి, పోతరాజుకి వీళ్ళందరికీ కూడా ఆ యొక్క
నడుస్తున్నటువంటి కార్యక్రమాల్లో సీతల తల్లి అనగా పోచమ్మ తల్లి, ఆ జగజ్జనని లోకమాత ఆది పరాశక్తి పరంజ్యోతి పరమేశ్వరైనటువంటి ఆ జగన్మాత మునుముందు తల్లి ముత్యాలమ్మ మునిపోషమ్మను ఈరోజు వేదమంత్రాలతోని ఎంతో దిగ్విజయంగా చేసి అమ్మవారికి పూర్ణాహుతి చేసి కళ్ళు తెరిపించి, అదేవిధంగా బలిహరణ పంచముగ్గుల పట్నం కట్టి ముత్యాల పోలు పోయించి పంబాల వారి బృందం చేత ఈరోజు ఎంతో వైభవపేతంగా మా కొప్పుల గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఇది మొట్టమొదటి కార్యక్రమం. ఈ చివరి రోజులో అదేవిధంగా గావు కార్యక్రమం అనేది జరుగుతుంటుంది. ఆ గావు కార్యక్రమంలో పంబాల బృందంలో ఉన్నటువంటి హుస్నాబాద్ నుంచి విచ్చేసినటువంటి ఎల్లమ్మ పురోహితులు మరియు దాని అదేవిధంగా పంబాల ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కమలాకర్ గారు మీ ముందు మాట్లాడుతూ ఆ అమ్మవారికి సాక్షాత్తుగా ఉపాసకులుగా మెదులుకుంటూ గత ఎన్నో సంవత్సరాల నుండి మా తాత ముత్తాతల నుండి జరుగుతున్నటువంటి ఆనతిని పోనివ్వకుండా కులవృత్తిని కొనసాగిస్తూ చేస్తున్నాము. కావున ఆ జగజ్జనని లోకమాత పరాశక్తి అందరి ఉండాలని కోరుకుంటూ జై శ్రీమాతే నమః.
చేసుకొని ఒకసారి దోషులు పట్టండి అందరూ కూడా. దోషులు పట్టండి. నేను చెప్పే చెప్పేటువంటి వాక్యాలు చెప్పి మనకు కావాల్సినటువంటి కోరికల్ని ఆ యాగ సహస్రాణి సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా పరమేశ్వర కృష్ణరూప. ముందర పో, అగ్ని వేసుకుంటూ పోవాలి.
స్వస్తి భరతి దుర్గా విశ్వా పృథివీ బహుళాన సర్వే భవా లోకాయతనయా హిరణ్యో
ఉంచాలి కొద్దిగా కమిటీ అందరూ కూడా చెప్పండి, నమస్కారం చేస్తూ చెప్పాలి. ప్రదక్షిణ చేసే వాళ్ళు, బయట ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పండి. అందరూ కూడా చెప్పండి. నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ.
కాండద్వయ ఉపపాధ్యాయ పరమ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ
ప్రదక్షిణ చేయకూడదు. ఇప్పుడే పూర్తిగా కొంచెం ప్రదక్షిణ చేస్తున్నారు మీరు. యాగశాల బయటకు వెళ్ళాలి. బ్రహ్మణంతే స్వామి తథా తథా అగ్నిం కుండే సంయోజ్య కుండే అగ్ని కుంభే సంయోజ్య.
ఇమం బలం రక్ష దశం రక్ష.
ఉంచాలి. కొద్దిగా.
మేస్త్రి సంఘం పెద్ద మనిషి అట.
క్షత్రం వాసా ఇదం బ్రహ్మ క్షత్రం వాస్తస్మై స్వాహా. సర్వస్వ ఇదం బ్రహ్మ క్షత్రం వాసా ఇదం బ్రహ్మ క్షత్రం వాసా స్వాహా. చంద్రమాగం సర్వస్వ ఇదం బ్రహ్మ క్షత్రం వాసా. స్వాహా. స్వాహా.
ఓం దూరేణ సుక్షేశ్వర జగత్స్వర్వాణ పర్జన్య గంధర్వస్య విద్యుదాత్తరసార.
స్వాహా. స్వాహా. సర్వస్వమేత్రేనామదాయుధం బ్రహ్మ క్షత్రం వాసాయుధం బ్రహ్మ క్షత్రం వాసాగ్నాథంయదాగ్నాథం యజ్ఞస్య క్రే దేవదో అగ్నేదో స్వాహా. పురసంవిదో యజ్ఞో యజ్ఞ పురసంవిదాగ్నేదో స్వాహా.
కృష్ణే పరప్రసిదంతో నానోస్తాసి విద్య రక్షదస్తమిష్టై.
సదా శోషుజానః
తపోవిశ్చక్రే విత్వాపడంకాలసంకృతో విసృత విశ్వగుల్కా.
ప్రతిస్పశో విసృజతోర్నితమో భవ పాయుర్విశో అస్యా అదగ్ధః
యో మే దూర్విష్ణు
ఊర్ధ్వో భవ ప్రతివిద్యాధ్యస్మదావిష్కృణస్వ దేవ్యాన్యగ్నే.
అవస్థ.
సతేగాన దేవ్ గణేష, దేవ్ గణేష్ మేస్త్రి, పెద్ద మేస్త్రియా? పెద్ద పెద్ద దేవ్ గణేష్ పెద్ద మనిషి మేస్త్రి అట. దేవ్ గణేష్ ఎక్కడున్నా బొడ్రాయి ప్రతిష్ఠ చేసేటువంటి స్థలం దగ్గరికి రావాలి. వచ్చిందా? అందరం కూడా ఒకసారి అయ్యగారు యంత్రాలు చూపిస్తుండే యంత్రాలకు నమస్కారం చేసుకోండి. ఆ పల్లె యంత్రం ఒక్కోటి తీసి పెట్టాలి. పల్లె పల్లె పల్లె.